ఇదే ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ చింతకాయలు చూస్తుంటే మనందరికీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తుంది కదా. ఫ్రెండ్స్ అందరూ కలిపి వెళ్ళి చింత చెట్టు దగ్గరికి వెళ్ళి రాయపట్టి తీసి పెట్టి కొట్టుకుని వెళ్తే గుత్తు గుత్తులుగా పడేది. అది మనం తీ తీగా పుల్ల పుల్లగా ఫ్రెండ్స్ అందరూ కలిపి తినేవాళ్ళు అనమాట. అలాంటి గుర్తులు ఎవ్వరు కూడా మర్చిపోలేరు, ఎందుకంటే అది మర్చిపోయే జ్ఞాపకాలు కాదు, చాలా అంటే చాలా బెస్ట్ మెమోరీస్ అనమాట. ఇలాగే ఇదే చింతకాయ కొద్ది రోజుల తర్వాత పండు అయిన తర్వాత వంటగదిలో చారుకు యూజ్ చేసేవాళ్ళు, పప్పుకి యూజ్ చేసేవాళ్ళు, ఎన్నో రకాలకి చింతపండు యూజ్ చేసేవాళ్ళు. కానీ దాని లోపల వచ్చిన పిక్కలు మాత్రం చాలా మంది బయటపడేస్తున్నారు. లేదు అంటే చాలా మంది చింత పిక్కలు కొనుక్కునే వాళ్ళు చాలా మంది వస్తున్నారు అనమాట. కానీ దీని విలువ మనకు తెలియక చాలా మంది ఆ పిక్కలేమో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. కానీ దీంట్లో ఉన్న పోషకాలు చాలా మందికి తెలియదు. ఆ పిక్కల వల్ల వచ్చే లాభం ఏంటో తెలుసా? అదే పిక్కలు ఒక కేజీయో రెండు కేజీలో మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత రాత్రంతా నీటిలో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత తెల్లారింటికి ఆ ఎర్రగా తోలుంటుంది చూడు, ఆ తోలంతా వచ్చేలాగా చేయండి. చేసిన తర్వాత ఆ తెల్లటి పిక్కల్ని బయట ఎండేసండి. ఎండేసిన తర్వాత పొడి చేసండి. పొడి చేసిన తర్వాత ఒక మరబెట్టిన గ్లాస్ నీటిలో కానీ లేదంటే ఒక గ్లాస్ పాల్లో కానీ ఒక స్పూను పొడేసుకొని ప్రతిరోజు తెల్లవారింటికి పరగడుపునాక మీరు తాగారని అనుకోండి, మీ మోకాల్లో గుజ్జులేని కూడా మళ్ళీ తిరిగి గుజ్జొచ్చేలా చేస్తారనమాట. ఈ చింతపిక్కల్లోనే అంత మంచి ఔషధి గుణాలు ఉన్నాయి, కానీ దీనికోసం చాలా మందికి తెలియదు. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వచ్చినవే మీ అందరూ చెప్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి మంచి మంచి కంటెంట్లు నా ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి. మీ చల్లని చేత్తో లైక్ కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే నాకు ఈ లైక్ కామెంట్ చాలా అంటే చాలా విలువైంది. మీరు నాకు ఇచ్చిన పెద్ద బహుమానంతో సమానమని హ్యాపీగా ఫీల్ అవుతాను. Love you, love you my all friends. మరి మళ్ళీ చింతకాయలు కొట్టాలని కొట్టలే, బై.
దయచేసి ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆడి పీక నొక్కండి.